పైన పడ్డ పెన్ డ్రైవ్ని ముసుగు కప్పుకొని కాంచన తీస్తూ ఉంటే అప్పుడు కోటేశ్వరరావు వచ్చి ఎవరమ్మా నువ్వు అని చెప్పి కాంచన్ను అడుగుతూ ఉంటాడు. నేను ఇంట్లో పనమ్మాయినండి, బూజు దులుపుతున్నాను అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇంట్లో పెళ్లి జరుగుతుంది, ఇంతమంది బంధువులు ఉన్నారు, ఈ టైంలో బూజు దులపడం ఏంటి, వెళ్ళమ్మా అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటే కాంచన టెన్షన్ పడుతూ అక్కడే నుంచుంటుంది. పక్కనే ఉన్న అనన్య, అంకుల్ మీరు వెళ్ళండి నేను పంపిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక కోటేశ్వరరావు అక్కడి నుంచి వెళ్ళిపోగానే తొందరగా కానివ్వు అందరూ వస్తున్నారు అని అనన్య చెప్తూ ఉంటే ఇక బూజుకర్రతో పెన్ డ్రైవ్ని అటు ఇటు అనటంతో పెన్ డ్రైవ్ లేచి అటుగా వెళ్తున్న లీలావతి చేతిలో ఉన్న కవర్లో పడుతుంది. పెన్ డ్రైవ్ ఎక్కడ పడ్డదమ్మి అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఇంకెక్కడ పడ్డది, అదిగో ఆ కవర్లో పడ్డది, ఆ కవర్ ఎవరి చేతికి వెళ్తుందో ఏంటో అని చెప్పి అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడు ఆ లీలావతి ఆ కవర్ తీసుకెళ్లి, ఆనంద పెళ్లి కూతురు కోసం స్పెషల్గా నేపించావు కదా చీర, ఇదిగో ఆ చీర అని చెప్పి ఆనంద చేతిలో పెడుతుంది. అమ్మో యమధర్మరాజు ఎవరైతే చావొద్దనుకుంటారో వారి ఇంటికే వెళ్ళి డోర్ కొట్టినట్టు ఈ కవర్ వెళ్ళి ఆనంద చేతిలో పడ్డదేంటమ్మి అని చెప్పి కాంచన అనన్యను అంటూ ఉంటుంది. మామూలు వాళ్ళు ఎవరైనా అయ్యుంటే గనక కవర్లో ఏముందోలే అని చెప్పేసి వదిలేస్తారు. కానీ ఆనంద తప్పకుండా ఇదేంటి అదేంటి అని ఎంక్వైరీ చేస్తుంది. అప్పుడు మనమే ఈ పెన్ డ్రైవ్ తీసుకొచ్చినట్టు బయటపడుతుంది అని చెప్పి అనన్య కాంచన ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద భైరవి గీతను పిలిచి ఆ చీర చూపిస్తూ ఉంటే అప్పుడే అనన్య కాంచన ఇద్దరు కూడా ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, మా శరణ్య కోసం నేర్పించారా ఆంటీ, ఆ చీర ఇలా ఇవ్వండి చూస్తాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది కట్టుకున్నప్పుడు చూద్దుగాన్లే అని చెప్పి గీత చెప్తుంది. బరువు చేతిలో ఎందుకండి, నేను మోస్తాను, ఇలా ఇవ్వండి అని చెప్పి కాంచన ఆనందను అడుగుతూ ఉంటే నా బరువు ఎదుటి వాళ్ళ మీద పెట్టడం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆ చీర ఎట్లాగో శరణ్య కోసం తెచ్చా అంటున్నారు కదా, శరణ్యకిద్దాం పదండి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. తెచ్చింది శరణ్య కోసమని అందరికీ తెలుసు, ఎందుకు అంత కంగారు పెడుతున్నారు అని చెప్పి లీలావతి కాంచన్ను అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు పెళ్లికి ఎవరో ముఖ్యమైన అతిథి వస్తారు అన్నారు కదా ఆనంద గారు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. ముఖ్యమైన అతిథా ఎవరమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. అదిగో అతిథి వచ్చేశారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఎవరో ముఖ్యమైన అతిథి అని దీర్ఘం తీశారు కదా, పదండి వెళ్ళి చూద్దాం అని చెప్పి లీలావతి కాంచన్ను అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా కారు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే కారులో నుంచి త్రినయని దిగి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. త్రినయనిని చూసిన రాజేశ్వరరావు, అమ్మ నైని ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను బాగానే ఉన్నాను బాబాయ్ అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. ఆనంద నైని వచ్చింది అని రాజేశ్వరరావు పిలుస్తూ ఉంటాడు. ఇక ఆనంద చాలా సంతోషంగా నైని దగ్గరకు వచ్చి బాగున్నావా నైని అని చెప్పి నైనిని హగ్ చేసుకుంటుంది. బాగున్నాను పిన్ని అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నైని ఈ సమయానికి వచ్చేది అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి శరణ్య వాళ్ళ అమ్మ నాన్న అని చెప్పి విశ్వనాథం గీతలను పరిచయం చేస్తూ ఉంటుంది. నమస్కారం అండి అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. ఇక నయని అనుమానంగా కాంచన అలాగే అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఏందమ్మి ఇది గుడ్లగూబలాగా అలా చూస్తుంది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. వీళ్ళెవరండి అని చెప్పి నయని ఆనందను అడుగుతూ ఉంటుంది. వాళ్ళు మా వాళ్ళేనమ్మా, తను మా అక్క, తను మా అమ్మాయి అనన్య అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి ఇంట్లోకి తలపాగా కట్టుకొని సమీర ఎంటర్ అవుతుంది. సమీర ఎంటర్ అవుతూ ఉంటే నయనికి తెలుస్తూ ఉంటుంది. నయని అనుమానంగా చూస్తూ ఉంటే నయని ఏమైంది అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పిన్ని అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. అవును పెళ్లి కూతురు ఎక్కడా అని నయని అడుగుతూ ఉంటుంది. రా నయని చూపిస్తాను అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు షమీరా ఎవరు గుర్తుపట్టకుండా తలపాగా కట్టుకొని మగ మనిషి వేషంలో డైరెక్ట్గా దర్శన్ రూమ్లోకి వెళ్తుంది. దర్శన్ షమీరాను చూసి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దర్శన్ అని షమీరా అనటంతో షమీరా వాయిస్ని దర్శన్ గుర్తుపట్టేస్తాడు. అవును శరణ్య రాదని చెప్పావు, వచ్చిందేంటి అని షమీరా అడుగుతూ ఉంటుంది. నీకులాగానే నేను కూడా మొదట శరణ్యను అపార్థం చేసుకున్నాను. పెళ్ళి చేసుకోనన్నావు కదా, ఎలాగైనా పెళ్ళి ఆపుతా అన్నావు కదా అని అడుగుదామని మెసేజ్ చేద్దామనుకున్నాను. అప్పటికే శరణ్య నాకు మెసేజ్ చేసింది. నేను శరణ్యతో మాట్లాడాను. నేను శరణ్యను నమ్ముతున్నాను. నువ్వు కూడా టెన్షన్ పడకు సమీరా, నువ్వు కూడా శరణ్యను నమ్ము అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య దర్శన్ని హగ్ చేసుకుంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి శరణ్య దగ్గరకు నయనిని తీసుకెళ్తుంది. నయని తనే నా కాబోయే కోడలు శరణ్య. అమ్మ శరణ్య, తను నయని నా కూతురు వరుస అవుతుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య నమస్కారం అండి అని చెప్పి నయనికి చెప్తూ ఉంటుంది. నమస్కారం అని చెప్పి నయని శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా నయని అలానే చూస్తున్నావు, మనిషిని చూడగానే వాళ్ళ పుట్టు పూర్వత్రాలు చెప్తావు కదా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అవునా, అయితే మన గురించి ఈ అమ్మికి అన్నీ తెలుసా అని చెప్పి కాంచన అనన్యను అంటూ ఉంటే అంతా ఉట్టిదే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక నయని శరణ్య దగ్గరకు వెళ్ళి శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక కాంచన అనన్య ఆడిన నాటకం అంతా కూడా నయని మనోనేత్రం ద్వారా తెలుసుకుంటుంది. నువ్వు పవిత్రంగానే ఉన్నావు, ఏ తప్పు చేయలేదు, నేను నిరూపిస్తాను అని చెప్పి నయని మనసులో అనుకుంటూ ఉంటుంది. పిన్ని శరణ్య అచ్చం నీలాగనే నీ అంచనాలకు తగ్గట్టుగా ఉంది, నీ ఉమ్మడి కుటుంబాన్ని నీలాగే నిలబెడుతుంది అని చెప్పి నయని ఆనంద భైరవకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ పెళ్లి చీరను బహుమతిగా షమీరకిస్తాడు. నీకోసమే స్పెషల్గా నేర్పించాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి శరణ్యకు పెళ్లి చీరను ఇస్తుంది. నీకోసమే స్పెషల్గా నేయించాను శరణ్య అని చెప్పి ఆనంద భైరవి కవర్లో నుంచి చీర తీస్తూ ఉంటే కవర్లో ఉన్న పెన్ డ్రైవ్ డస్ట్బిన్లో పడుతుంది. ఇక అనన్య కాంచన దాన్ని గమనిస్తూ ఉంటారు.
శరణ్య, ఎవరికైనా అయిన వాళ్ళు పెళ్లి కూతుర్ని చేస్తారు, నీకు అయిన వాడినైనా కాబోయే వాడినైనా నేనే కదా, అందుకని చెప్పి నిన్ను నేనే పెళ్లి కూతుర్ని చేస్తాను, నేను బహుమతిగా ఇచ్చిన చీర కట్టుకొని రా అని దర్శన్ చెప్తూ ఉంటే సరే అని చెప్పి షమీర లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు త్రినయని పిన్ని తమ్ముడు కోసమని బహుమతి తీసుకొచ్చాను, వెళ్ళి ఇచ్చొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే నేను కూడా వస్తాను పదనైని అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. ఇక మరోవైపు షమీర దర్శన్ బహుమతిగా ఇచ్చిన పెళ్లి చీరను కట్టుకొని వస్తుంది. దర్శన్ షమీర వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి దర్శన్ అలా చూస్తున్నావు అని షమీర అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆడపిల్లలా కనిపిస్తున్నావు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అంటే ఇప్పటి వరకు నేను ఆడపిల్లలా కనిపించలేదా నిన్ను అని చెప్పి షమీర దర్శన్ని ఆట పట్టిస్తూ ఉంటుంది, చెవులు పిండుతూ ఉంటుంది. ఇక ఇద్దరు కలిసి అలా కొంచెంసేపు ఆట పట్టించుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద భైరవి, లీలావతి, నయని ముగ్గురు కలిసి దర్శన్ రూమ్కి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒక ఆవిడ వచ్చి ఆనంద గారు మీతో మాట్లాడాలి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. పిన్ని నేను తమ్ముడి దగ్గరకు వెళ్ళొస్తాను, మీరు వెళ్ళి మాట్లాడండి అని చెప్పి నయని చెప్తుంది. ఇక పక్కనే ఉన్న లీలావతి కూడా అమ్మ నయని, ఒక్క శాస్త్రం కోసం అక్కడ కొన్ని పనులు అప్పచెప్పి వచ్చాను, వాటిని చూసుకుంటాను, నువ్వు వెళ్ళిరా అని చెప్పి త్రినయనికి చెప్పడంతో సరే పిన్ని అని చెప్పి నయని దర్శన్ రూమ్ దగ్గరకు వెళ్తుంది. ఇక అప్పటికే దర్శన్ రూమ్లో నుంచి సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. నేను ఆడపిల్లను కాదా, నిజం చెప్పు నిజం చెప్పు అని షమీరా మాటలు నయనికి వినిపిస్తూ ఉంటాయి. ఇక నయని సడన్గా డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేసేసరికి లోపల ఎవరూ కనిపించరు. అక్క నువ్వెప్పుడొచ్చావు అని చెప్పి దర్శన్ పరిగెత్తుకుంటూ నయని దగ్గరకు వస్తాడు. ఇక నయని లోపలికి వెళ్ళి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఏం వెతుకుతున్నావు అక్క అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు తమ్ముడు, నీకోసం గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. ఇక నయని గిఫ్ట్ని దర్శన్కి ఇవ్వగానే దర్శన్ గిఫ్ట్ అలానే చూస్తూ ఉంటాడు. ఓపెన్ చేసి చూడు తమ్ముడు అని చెప్పి నయని చెప్పడంతో గిఫ్ట్ ఓపెన్ చేసి దర్శన్ చూసి చాలా బాగుందక్క గిఫ్ట్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేనైనా అమ్మైనా నీ మంచి కోసమే ఏదైనా చేస్తాము, నీకు నచ్చేవే చేస్తాము. నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని కూడా చూసాము, ఆ అమ్మాయితో నీ లైఫ్ చాలా బాగుంటుంది, నువ్వు కొన్ని కొన్ని విషయాలు మార్చుకుంటే బాగుంటుంది అని నయని చెప్తూ ఉంటుంది. నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావక్క అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నేను ఏ విషయం గురించి మాట్లాడుతున్నానో నాకు తెలియకపోవచ్చు, కానీ నీకు బాగా తెలుసనే అనుకుంటున్నాను. నీకు ఈ పెళ్లి లైఫ్లో ఒక పునాది లాంటిది, హ్యాపీగా ఉండు అని చెప్పి నైని దర్శన్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి బంధువులతో మాట్లాడుతూ ఉంటే త్రినయని ఆనంద దగ్గరకు వెళ్ళి పిన్ని నీతో మాట్లాడాలి ఇలా రా అని చెప్పి పక్కకు తీసుకెళ్తుంది. పిన్ని అందరి ఇష్టంతోనే ఈ పెళ్లి అరేంజ్ చేసావా అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. ఎందుకో నాకు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నెగిటివ్ థాట్స్ ఎక్కువైపోయాయి అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. నీకు ఒక విషయం చెప్పలేదు నైని, దర్శన్ ఒక అమ్మాయిని ప్రేమించాడు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఈ పెళ్లికి ఆ అమ్మాయి అడ్డు కాదు పిన్ని, ఇంకేవో నెగిటివ్ థాట్స్ నా మైండ్ని తాకుతున్నాయి అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. మన చుట్టుపక్కలే ఏదో జరుగుతుంది, నీ ఆనందాన్ని ఎవరో ఆవిరి చేయాలని చూస్తున్నారు, నీ ఆనందాన్ని ఆవిరి చేసే అలజడేదో ఇటువైపు రాబోతుంది, అది ఏంటో అర్థం కావట్లేదు, ఎందుకైనా మంచిది పిన్ని జాగ్రత్తగా ఉండు అని చెప్పి నైని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎవరో ప్రమాదాన్ని సృష్టించబోతున్నారా, నా ఆనందాన్ని ఆవిరి చెయ్యబోతున్నారా?
ఎటు నుంచి నాకు ప్రమాదం రాబోతుంది అని చెప్పి ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు శరణ్య రూమ్లో శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. నేను మర్డర్ చేసిన విషయం అత్తయ్య గారికి చెప్దామంటే అత్తయ్య గారు వినిపించుకోవట్లేదు, ఆయనకు చెప్దామన్నా ఆయన వినిపించుకోవట్లేదు. ఈ విషయాన్ని నాలోనే దాచుకొని పెళ్లి చేసుకోవటం కరెక్ట్ కాదు అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య శరణ్య దగ్గరకు వెళ్ళి చీర చాలా బాగుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే డస్ట్బిన్లో పడ్డ పెన్ డ్రైవ్ని తీసుకోవడం కోసం అనన్య డస్ట్బిన్ని పక్కకు తీసుకెళ్తూ ఉంటే డస్ట్బిన్ ఎక్కడికి తీసుకెళ్తున్నావే అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. పెళ్లి కూతురు రూమ్లో డస్ట్బిన్ ఎందుకమ్మా అని చెప్పి పక్కకు తీసుకెళ్తున్నాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆ పని నువ్వే చెయ్యాలా, ఎవరైనా పని వాళ్ళకు చెప్తే సరిపోతుంది కదా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన తలపైన ముసుగు కప్పుకొని శరణ్య రూమ్లోకి వస్తుంది. ఎవరమ్మా నువ్వు అని చెప్పి గీత అనుమానంగా అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.